Hi friends, welcome back to Ram Chethan Vlogs. చాలా రోజుల నుంచి నేను ఏ వీడియో కూడా అప్లోడ్ చేయటం లేదు. లాస్ట్ 8 మంత్స్ నుంచి నేను ఎక్కడికి కూడా ట్రావెల్ చేయలేదు. ఎవ్రీ ఇయర్ లాగే ఈసారి కూడా శబరిమల స్వామి దర్శనానికి వెళ్తున్నాను. సేమ్ ఫ్లైట్లోనే వెళ్తున్నాను అండ్ వచ్చేది కూడా ఫ్లైట్లోనే వస్తున్నాను. సో అంటే నేను కంప్లీట్ వన్ వీడియోలో ఎలా వెళ్ళి ఎలా రావచ్చు అనేది కంప్లీట్ డీటెయిల్స్ నేను మీకు అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికి నేను లాంజ్ యాక్సెస్లో ఉన్నాను. ఇది లాంజ్ మొత్తం ఇలా ఉంటుంది. ఇదంతా కూడా లాంజ్ యాక్సెస్. ఇది లాంజ్ యాక్సెస్ అనమాట. యాజ్ యూజువల్ సో ఇడ్లీ వడ తీసుకున్నాను. ఇది లాంజ్ యాక్సెస్. సో నేను శబరిమలకి ఫ్లైటే ఎందుకు ఆప్ట్ చేసుకున్నాను అంటే, ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి బస్ ఫెసిలిటీ చాలా కష్టంగా ఉంది. తర్వాత ట్రైన్ ఫెసిలిటీ ఉంది. ట్రైన్ ఫెసిలిటీ వచ్చేసి అప్రాక్సిమేట్ 14 hours to 16 hours పైన జర్నీ అవుతుంది. సో చాలా లాంగ్ జర్నీ అని అనిపించింది. బట్ టైం పరంగా చూస్తే చాలా ఎక్కువ తీసుకుంటుంది. అదే మనం ఫ్లైట్కి వెళ్తే త్వరగా వెళ్ళొచ్చు అండ్ త్వరగా రీచ్ కావచ్చు. ఇక్కడ నుంచి కోచికి 1 hour 45 minutes time. అక్కడి నుంచి మా వేరే స్వాములు ఉన్నారు, మా ఫ్రెండ్ స్వాములు, వాళ్ళతో కలిసి నేను పంబ దగ్గరికి వెళ్తాము, దర్శనం చేసుకుని అలాగే అక్కడి నుంచి మేము రిటర్న్ టు ఎయిర్పోర్ట్ వస్తున్నాము. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో అందుకోసమే నేను పర్టికులర్గా ఈసారి కూడా నేను ఫ్లైటే తీసుకుంటున్నాను, ఎయిర్పోర్ట్ ఫ్లైటే తీసుకుంటున్నాను మొత్తం కూడా. అక్కడ సెక్యూరిటీ చెక్ ఇన్ కంప్లీట్ చేసుకొని ఇలా వచ్చేసాము. ఇది సో యాజ్ యూజువల్. సో అటు వెళ్తాం. స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప
స్వామి
శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
సో ఫ్లైట్ అంతా కూడా స్వాములే ఉన్నారు. ఇది వచ్చేసి 120 240 మెంబర్స్, అంటే 40 రోస్, ఈచ్ రోకి 6, 240 members flight, IndiGo flight అనమాట. సో బోర్డ్ అయ్యాము. సో అంతా ఇలా ఉంది. చాలా స్మూత్గా తీసుకున్నాడు సార్, చాలా స్మూత్గా తీసుకున్నాడు, చాలా బాగా ఫ్లై చేశాడు. సెకండ్ స్వామి. కోచికి రీచ్ అయిపోయాము. సో అందరు దిగేశారు, నేనే లాస్ట్లో ఉన్నాను, నేను కూడా దిగుతున్నాను. సో జర్నీ అయితే బాగా జరిగింది. ఇక్కడి నుంచి ఇక మనం బయట ఇదే ఫ్లైట్లో మనము వచ్చింది, ఫ్లైట్ ఇదే అనమాట. ఇక ఇక్కడి నుంచి మనము బస్ తీసుకొని, అంటే ఈ బస్సు ఉంది కదా ఎదురుగా ఇండిగో బస్సుని చూసారా, బస్సులో నుంచి మనం డిపార్చర్ సైడ్ వెళ్ళిపోతాము. చూడండి అన్నీ కూడా ఫ్లైట్లు అన్నీ కూడా ఇప్పుడే ఇక్కడ రీచ్ అయ్యాయి. ఇవన్నీ Vistara, Air Express, IndiGo flights అన్నీ. కోచి ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇది కేరళలో పెద్ద ఎయిర్పోర్ట్ అంటే ఇదే. ఇది చూడండి ఇప్పుడు ఇటు సైడ్ విస్తారా ఎయిర్లైన్స్ కూడా ఉంది. ఇవన్నీ ఫ్లైట్స్ కొంచెం పెద్ద ఫ్లైట్సే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనము ఇప్పుడు డిపార్చర్ దగ్గరకు వచ్చేసాము. చూడండి ఎంట్రన్స్లో వీళ్ళ యొక్క కల్చర్ని, అంటే కల్చర్ ఎలా ఉంటుంది అనేది కూడా మొత్తం ఒక ఫోటో ఫ్రేమ్లో చూపించారు. ఇవన్నీ కూడా ఇక్కడ చెక్ ఇన్ బ్యాగేజ్ ఈ బెల్ట్ పైన వచ్చింది ఇక్కడ. తర్వాత మేము ఈ బస్సు అన్నాను కదా, మా స్వాములందరూ వచ్చారు. ఈ బస్ తీసుకొని మేము ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ స్వాములతోనే నేను ఈ 2 డేస్ ట్రిప్లో ఉన్నాను అనమాట. సో టోటల్ ఒక 22 మెంబర్స్ వెళ్ళాము.
ఇక్కడ మధ్యలో ఇది వచ్చేసి ఆదిశంకరాచార్యుల యొక్క జన్మస్థానం, దగ్గరలోనే ఉంది కోచి ఎయిర్పోర్ట్కి. అక్కడ తీసుకొచ్చి ఆపారు. మధ్యాహ్నం అయింది. సో ఇక్కడ మధ్యాహ్నం భిక్ష చేద్దామని చెప్పేసి ఆగామన్నమాట. అలాగే ఈ ఆదిశంకరాచార్యుల యొక్క అంటే ఆ జన్మస్థానంలో కొంచెం చూడటానికి టెంపుల్ కూడా అంతా బాగుంది. అది చూడటానికి కూడా వచ్చాము. సో ఇది ఆదిశంకరాచార్యుల యొక్క జన్మస్థానం అన్నమాట. సో వాళ్ళ అమ్మగారి కోసం గంగా నదిని ఇట్లా ఈ విధంగా తీసుకొచ్చారు. గంగా నది. ఇక అక్కడ భిక్ష చేసుకొని ఇంక అక్కడి నుంచి ఎరుమేలికి వచ్చాము. మేము ఎరుమేలి రీచ్ అయిపోయాము. ఇది ఎరుమేలి అనమాట. సో ఇక్కడ కన్యాస్వాములందరూ కూడా వేషాలు వేసుకొని స్వామివారికి నాట్యం చేసుకుంటూ వెళ్తారు. సో ఇక్కడ కొంచెం టీ తాగి రిలాక్స్ అవుతున్నాము. ఇదంతా అయిపోయాక మేము అక్కడికి గుడి దగ్గరికి వెళ్తాము. ఫస్ట్ హోవర్ స్వామి బాబాని దర్శనం చేసుకొని వెళ్తాం అన్నమాట. సో ఇది ఎరుమేలిలో పేటతుల్యం నాట్యం అంతా ఆడేసేసి అక్కడి నుంచి మేము ఇక్కడికి నీలకల్కి వచ్చేసాము. ఇది నీలకల్ బస్ స్టాండ్ అనమాట. ఇక మన వెహికల్స్ అన్నీ ఇక్కడే ఆగిపోతాయి. ఇక్కడే పార్క్ చేసేసి మనం గవర్నమెంట్ బస్సెస్ తీసుకొని పంబకి వెళ్ళాలి. సో ఇప్పుడు మేము బస్సు కోసం చూస్తున్నాము. ఇక బస్సు ఎక్కామన్నమాట. ఈ బస్సులో ఇక ఈ బస్సు మేమంతా మా అందరితో ఫుల్ అయిపోయింది.
పెట్టుకోండి, నేను పెడతా ఉండండి.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ఇక అక్కడి నుంచి పంబకు వచ్చేసాము. ఇక పంబ నుంచి మేము మెట్ల మార్గం ద్వారా కొండపైకి ఎక్కుతూ ఉన్నాం అనమాట. సో అందరూ కూడా ఈ మార్గంలోనే ఎక్కుతూ ఉంటారు. సో పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా తేడా ఉందండి. బాగా చేశారు కొండ ఎక్కటానికి. పైన షెడ్ కూడా ఏర్పాటు చేశారు. చాలా అంటే ఇంప్రూవ్మెంట్స్ అయితే చాలా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది ఈసారి మాకు ఎక్కేది. ఇది చూడండి, దీన్ని డోలే అంటారు వీళ్ళు. అంటే మనం కింది నుంచి నడవలేని వాళ్ళకి ఈ విధంగా డోలేలో తీసుకెళ్తారు. ఇంతకుముందు ఎంత పడితే అంత మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు గవర్నమెంట్ ఫిక్స్డ్ రేటు ఫిక్స్ చేసిందనమాట. అది వచ్చేసి 6500 తీసుకుంటారు పైకి కిందికి. అండ్ దారిలో మనకి ఈ విధంగా హోటల్స్ కూడా ఉంటాయండి. ఏదన్నా డ్రింక్స్ కానీ స్నాక్స్ కానీ తీసుకోవాలంటే మనం తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూస్తూ చూస్తూ ఉండగానే పైకి వచ్చేసాము. ఇదే స్వామివారి దర్శనానికి వెళ్ళేది. ఇప్పుడు మేము ఏంటంటే సివిల్ డ్రెస్లో వెళ్ళాం కాబట్టి ఈ క్యూలోకి వెళ్ళాము. సివిల్ డ్రెస్లో క్యూ ద్వారా ఇప్పుడు స్వామి దర్శనానికి వెళ్తున్నాము.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
రాత్రికి స్వామివారి దర్శనం చేసుకొని అక్కడే రూమ్స్ తీసుకున్నాం అనమాట. ఉండేసి ఇక మార్నింగ్ లేచాము. ఇదంతా మార్నింగ్ వ్యూస్. ఇక మార్నింగ్ కిందికి రావటానికి రెడీ అయ్యాము. స్వామివారిని అట్లా ఒకసారి చూసుకొని కిందికి బయలుదేరాము. కిందికి వచ్చేస్తున్నాము. చూడండి, ఇక్కడ ఆ ఎదురుగా కాలుతున్నాయి కదా, అంటే అవన్నీ అగ్నిహోత్రి. అదేంటంటే అక్కడ ఇరుముళ్ళకు తెచ్చిన టెంకాయలన్నీ కూడా అక్కడ వేస్తారు. సో అది ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంటుందన్నమాట. సో ఇది స్వామివారికి. ఇక కిందకి స్టార్ట్ అయ్యాము, కిందకి వస్తున్నాము.
ఇక అక్కడి నుంచి కిందకు వచ్చేసాము. అక్కడి నుంచి ఇక మేము త్రివేంద్రం బయలుదేరాము. ఇక మధ్యలో పార్థసారథి టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఆ గుడికి సంబంధించిన ఏనుగండి ఇది. సో కట్టేశారు. ఈ క్లిప్స్ చూడండి. ఇదంతా కూడా ఆ పార్థసారథి గుడి వెనకాల నది. ఈ నది పంబా నది అని అంటున్నారు. ఇక్కడ చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ చాలాసేపు స్పెండ్ చేసాము, ఒక 2 అవర్స్ స్పెండ్ చేసాము. ఇది చూడండి, ఎదురుగా మా స్వాములు ఇక్కడ స్నానాలు చేస్తున్నారు అందరూ. ఇది వచ్చేసి పంబ రివర్ అన్నారు. నేను కొద్దిసేపు కూర్చొని వీడియోస్ తీసుకున్నాను. స్వాములంతా కూడా అక్కడ స్నానాలు చేసేసి వాళ్ళ క్లాత్స్ అన్నీ వాష్ చేసుకున్నారు. ఇక అక్కడి నుంచి రెడీ అయ్యేసి మేము చెంగనూరు వెళ్ళాల ఫస్ట్. మధ్యలో ఇక లంచ్ టైం అయిందని చెప్పేసి ఇక దారిలో వెజ్ రెస్టారెంట్ ఉంటే ఇక్కడ భోజనం చేద్దామని ఆగాము. ఈ రెస్టారెంట్ బాగుంది. ఇది వచ్చేసి చెంగనూరు రీచ్ అయిపోయాము. ఇది చెంగనూరు ఎంట్రన్స్లో అనమాట. ఇక్కడ తినేసేసి అక్కడి నుంచి మేము చెంగనూరు గుడి కూడా చూసుకున్నాము. కానీ నేను అక్కడ అవి వీడియోస్ తీయలేదు.
స్వామి
అక్కడి నుంచి డైరెక్ట్ మేము త్రివేంద్రం రీచ్ అయిపోయాము. ఇది త్రివేంద్రం అనమాట.
బీచ్.
మార్నింగ్ మార్నింగే మేము అంటే నైట్ రీచ్ అయిపోయి అక్కడ రూమ్లో స్టే చేసాము. మార్నింగే మేము లేచి దగ్గరలో కోవాలం బీచ్కి వచ్చాము. ఎందుకంటే కార్తీక మాసం కదా, స్వాములందరూ కూడా స్నానాలు చేస్తామంటే వచ్చాము.
ఇదంతా త్రివేంద్రంలో కోవాలం బీచ్. సో మార్నింగ్ మార్నింగే ఇక్కడికి వచ్చాము. మా స్వాములు ఇక్కడ సముద్ర స్నానం చేస్తానంటే వచ్చామన్నమాట. వాళ్ళంతా అక్కడ సముద్ర స్నానం చేస్తున్నారు. బీచ్ అయితే చాలా బాగానే ఉంది, నీట్గా ఉంది బీచ్. అది మొత్తం. ఇక్కడ మసీద్ కూడా ఉంది, మసీదు. మా స్వాములు ఓకే పోజులు ఇస్తున్నారు. నేను తీస్తున్నా ఒక నిమిషం.
ఇంకా అక్కడ కోవలం బీచ్ నుంచి మేము ఇంకా పద్మనాభ స్వామి దర్శనం చేసుకున్నాము వెళ్ళేసి. అక్కడ వీడియోస్ అలౌ లేదని తీయలేదు. అక్కడి నుంచి నేను రిటర్న్ అయ్యాను. ఇది ఎయిర్పోర్ట్కి వచ్చేస్తున్నాను. ఇది ఎయిర్పోర్ట్ క్యాబ్లో వచ్చేసాను. మా స్వాములేమో వాళ్ళ ఫ్లైట్ వేరు అనమాట, 1 అవర్ తర్వాత ఫ్లైట్ ఉంది. ఇంకా వాళ్ళు రూమ్కి వెళ్ళిపోయారు. నేను వచ్చేసి ఇక నా ఫ్లైట్ ముందుందని చెప్పేసి వచ్చాను. ఇది వచ్చేసి త్రివేంద్రం ఎయిర్పోర్టు. ఈ ఎయిర్పోర్ట్ వచ్చేసి కొంచెం చిన్నగానే ఉంది, పెద్ద ఎయిర్పోర్ట్ అయితే కాదు, చిన్న ఎయిర్పోర్టే అనమాట. అనుకోకుండా మా ఫ్రెండ్ కలిశాడు, తిను నా కొలీగ్. సో ఇక్కడ కలిశాడు ఎయిర్పోర్ట్లో. సో తనతో కొద్దిసేపు టైం స్పెండ్ చేశాము. తను నేను సేమ్ ఫ్లైట్ అనమాట. ఇక మేము బోర్డింగ్ అవుతున్నాము. నేను నా ఫ్లైట్ వచ్చేసి ఈ త్రివేంద్రం నుంచి హైదరాబాద్కి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ బుక్ చేసుకున్నాను. నాకు వచ్చేసి 5000 పడ్డది, అంటే 4800 చేంజ్ పడ్డది అనమాట వచ్చే ఫ్లైట్. మీకు వెళ్ళే ఫ్లైట్ టికెట్ చెప్పలేదు కదా, అది వచ్చేసి నాకు 9000 పడ్డది. ఎందుకంటే 2 డేస్ ముందే బుక్ చేసుకోవటం వల్ల 9000 పడ్డది అనమాట కాస్ట్, టికెట్ కాస్ట్. సో టోటల్ ఈ ట్రిప్ వచ్చేసి నాకు అరౌండ్ 15,000 నాకు ఫ్లైట్ టికెట్స్ అయ్యాయి. అండ్ నా ఖర్చు అక్కడ బస్కి అదంతా ఒక 6,000 అయింది. టోటల్ బడ్జెట్ వచ్చేసి 20,000లో ఈ ట్రిప్ క్లోజ్ చేశాను. బడ్జెట్ వచ్చేసి 20,000 అనుకోండి, సో సరిపోతుంది. ఇక మేము త్రివేంద్రంలో స్టార్ట్ అయ్యాము. త్రివేంద్రంలో ఇప్పుడు రన్వే పైన తీసుకుంటుంది ఫ్లైట్. అయితే కొత్త ఫ్లైట్, చాలా బాగుంది. ఫ్లైట్ మాత్రం చాలా బాగుంది. కాకపోతే ఒక 30 మినిట్స్ డిలే అన్నారు. టేక్ ఆఫ్ అయింది, చాలా స్మూత్గా టేక్ ఆఫ్ చేశారు. ఇది లోపల వ్యూస్ అన్నమాట.
करना चाहते हैं तो वह भी कर सकते हैं। सीट बेल्ट बांधने का संकेत आने पर इसकी अनुमति नहीं दी जाएगी। आपके सहयोग के लिए धन्यवाद। Dear guests, may we have your kind attention please? The seat belt sign will be
మీకు కనుక నా ఎఫర్ట్స్ నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయగలరు. సో అలా చేసినట్లయితే మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. అలాగే మా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి వీడియోస్ అందిస్తాను.
ఫైనల్గా హైదరాబాద్ రీచ్ అయ్యాను. sabarimala darshan చేసుకుని అంతా బాగా జరిగింది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you.